Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఒక 20 రోజుల క్రితం మాత్రం అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం అనేది అందరికీ తెలిసిందే. ఇది ఎంత పెద్ద ప్రమాదము, ఎంత ఘోరమైన సంఘటన అని కూడా అందరికీ తెలిసిన విషయమే. ఒక భయాందోళనకు గురి చేసిన ఆ ప్రమాదం అనేది ఇప్పుడు కొన్ని విషయాలు మాత్రము వెల్లడవుతూ ఉన్నాయి ఎంక్వైరీలో అని చెప్పుకోవచ్చు. ఏంటంటే కూడా అప్పుడు జరిగిన ఆ ప్రమాదాన్ని ఎప్పటికీ కూడా ఎవ్వరు కూడా మర్చిపోలేని ప్రమాదం అని కూడా చెప్పొచ్చు. అహ్మదాబాద్ మెడికల్ కాలేజ్ పైన, మెడికల్ హాస్టల్ పైన కూడా పడడం జరిగింది. అదేవిధంగా ఆ విమానం ఎలా బ్లాస్ట్ అయింది, అసలు ఎలా కుప్పకూలింది అనే విషయాల్లోకి వెళ్ళినప్పటికీ కూడా అప్పటికి అధికారులంతా కూడా ఆ ఎంక్వైరీ మొదలు పెట్టడంతో అసలు విషయం ఏమై ఉంటుంది, ఏదైనా బర్డ్ అంటే ఏదైనా పక్షి తగిలుంటుందా లేకపోతే ఎట్లా అనే అనుమానాలను మాత్రం వ్యక్తం చేశారు. అంతేకాకుండా దాదాపు 260 మందికి పైగా మరణించడం జరిగింది. అందులో ఒకే ఒక్కడు అనే విధంగా ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డ విషయం అవి అందరినీ భయాందోళనకు గురి చేసిన దృశ్యాలను కూడా చెప్పుకోవచ్చు. అంతా ఇంత కాదు, అప్పుడు చాలా వరకు కూడా బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయినటువంటి కొన్ని మాటలు కూడా బయటికి రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే పైలట్ May Day May Day May Day May Day అనే ఒక మాటను రికార్డ్ చేసిన, అంటే ఆ రికార్డ్ ఒకటి బయటికి రావడం కూడా జరిగింది. పైలట్ని అడగడం కూడా జరిగింది. ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా, ఎయిర్ డిపార్ట్మెంట్ అంతా పైలట్ని ఏం జరుగుతుంది అంటే ఏమో నాకు తెలియడం లేదు, అంటే ఇంజన్ ఏమైనా ఆఫ్ చేసావా అంటే లేదు నేను ఆఫ్ చేయలేదు, ఇంజన్ ఆఫ్ చేయలేదు, కానీ ఏదో అవుతుంది అని చెప్పేసి ఆయన చెప్పడం ఒకటిను, ఇంకొకటి మేడే అనేది మాత్రమే రికార్డ్ అయిపోయి ఆ మేడే అని ఎందుకు వచ్చింది ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు కొనసాగించారు ఇప్పటి వరకు కూడా. అదే కాకుండా ఆ దృశ్యాలు తలుచుకుంటే, ఆ సంఘటన గుర్తు చేసుకుంటే ఇప్పటికీ కూడా వెన్నులో వణుకు పుడుతుందని అనుకోవచ్చు. ఎందుకంటే టేకప్ అయిన వితిన్ సెకండ్స్ కేవలము 27 సెకండ్స్లోనే ఫ్లైట్ కుప్పకూలిపోవడం అనేది ఫస్ట్ టైం అని కూడా చెప్పడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఇన్ని తక్కువ సెకండ్స్లో విమానం అనేది అసలు కుప్పకూలిపోదు. ఎందుకంటే చాలా అంటే చాలా వ్యాఖ్యలు వినపడ్డాయి. ఎయిర్ ఇండియా విమానంలో అప్పటి నుంచి గత కొంతకాలం నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందులో అవి రిపేర్లు ఉన్నాయని చెప్పేసి ఎంతోమంది కూడా ప్యాసింజర్స్ కంప్లైంట్ పెట్టడం కూడా జరిగింది. కానీ వాళ్ళు పట్టించుకోలేదు అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు వినపడడం జరిగింది.
ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఆ ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోవడం అనేది టేకప్ అయిన వితిన్ సెకండ్స్లో మెడికల్ కాలేజీ పైన కుప్పకూలిపోవడం అనేది అది ఇంకా ఎవరు ఊహించలేదనే చెప్పుకోవచ్చు. ఆ ప్రమాదంలో పెద్దవాళ్ళు ఉన్నారు, అలాగే దంపతులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు. ఆ సంఘటన ఎలాంటి సంఘటన అంటే కనీసం ఎవరి మృతదేహం ఏదో కూడా గుర్తించలేని పరిస్థితి. డిఎన్ఏ టెస్ట్లకు పంపించి, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించి డిఎన్ఏ టెస్ట్లన్నీ చేసిన తర్వాతే కుటుంబాలకు ఆ మృతదేహాలను అప్పచెప్పడం అనేది అది ఘోరమైన విషయము. ఇంకొకటి అక్కడ ఇంకా కేవలం వాళ్ళు పాపం మెడికల్ హాస్టల్లో పిల్లలు, స్టూడెంట్స్ అంతా కూడా, డాక్టర్స్ అంతా, జూనియర్ డాక్టర్స్ వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళంతా కూడా భోజనం చేస్తున్న టైంలో ఊహించని సంఘటన, పెద్ద సౌండ్ తోటి కుప్పకూలిపోవడం, ఆ బిల్డింగ్లోకి దూసుకెళ్ళిపోవడం అనేది మనం చూసాము. ఆ దూసుకెళ్ళిపోయిన ఈ సంఘటన ఎప్పటికీ మర్చిపోలేంది. దాదాపు ఆ కాలేజీలో కూడా 200కు పైగా మరణించడం జరిగింది. అది ఎంత పెద్ద ఘోరం, ఎంత పెద్ద విపత్తును ఎదుర్కొంటా ఉంది దేశము. అదే కాకుండా ఈ మొత్తానికి ఎయిర్ ఇండియా విమానంలో ఎక్కడ లోపాలు జరిగాయని అప్పుడు కూడా వెలికి తీసే ప్రయత్నం చేశారు. ఇంజన్లో ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు రెండు ఇంజన్లను కూడా చెక్ చేసినట్లయితే ఒక ఇంజన్ ఒక వన్ మాత్రము అది పర్ఫెక్ట్గా ఉంది, రన్ అవుతూ ఉంది అని చెప్పడం కూడా చెప్పినట్టు తెలుస్తుంది పైలట్. ఎందుకంటే సిబ్బంది అప్పుడు లైన్లోనే ఉండి అడగడం బట్టి అది కూడా రికార్డ్ అయింది. ఇప్పుడు రికార్డ్ అయింది కాబట్టే ఇవన్నీ బయటికి వెల్లడించడం కూడా జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇంజన్ బాగానే రన్ అవుతుంది, కానీ సెకండ్ ఇంజన్ మాత్రమే అందులో లైట్ రావట్లేదు, అది ఆన్ అవ్వట్లేదు అని చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా వివరాలు కూడా మీకు పూర్తిగా చెప్తాను. ఎందుకు మళ్ళీ ఈరోజు తెర మీదకి వచ్చింది అని అంటే కూడా, ఇంత ఎంక్వైరీ, ఇన్ని రోజుల ఎంక్వైరీ పూర్తయిన తర్వాత ఇక్కడ అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై 15 పేజీలతో ఏఏఐబి కేంద్రానికి నివేదిక సమర్పించిందంట. ఆ నివేదిక సమర్పణలో ఏముంది అని అంటే, విమానం స్టార్ట్ అయ్యాక ఇంజన్ 1, ఇంజన్ 2 ఆగిపోయాయి రెండు కూడా. ఫ్యూయల్ స్విచ్లు రన్ నుంచి కటాప్కు మారాయి. దీంతో ఇంజన్లకు ఫ్యూయల్ నిలిచిపోయింది. ఇంజన్ ఎందుకు ఆఫ్ చేశారని పైలట్ను అడిగినట్లు కాక్పిట్లో రికార్డ్ అయ్యింది. అప్పుడు రెండో పైలట్ తాను ఆ ఇంజన్ను ఆఫ్ చేయలేదని చెప్పడం కూడా జరిగింది. ఆ నివేదికను మాత్రం మరి ఈరోజు సమర్పించడం కూడా జరిగింది, మనకు తెలుస్తుంది. అది సమర్పించిన ఎడల కూడా దాంట్లో ఉన్న వివరాలే మీకు వెల్లడిస్తున్నాము. టేకాఫ్ అయిన వెంటనే విమాన ఆర్టీ బయటకు వచ్చింది. రెండు ఇంజన్ల స్విచ్లను రన్లో తిరిగి ఉంచారు. ఇంజన్ 1లో రిలైటింగ్ ప్రక్రియ విజయవంతమైంది, కానీ ఇంజన్ 2లో పవర్ లేదు. ఇంజన్ 2లో పవర్ లేదు. ఇంజన్ 1 మాత్రము విజయవంతంగా రన్ అయింది, కానీ ఇంజన్ 2లో పవర్ లేదు అనే విషయము తెలుసుకోలేకపోయారా మరి ఎలా అనేది కూడా బయటపడేవి అవసరమైతే ఉంది. దీంతో పైలట్ మేడే కాల్ ఇచ్చారు. దీంతో వెంటనే పైలట్ మేడే కాల్ ఇవ్వడం కూడా జరిగింది. మేడే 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 అని చెప్పేసి కూడా ఆ కాల్ కూడా రికార్డ్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఆ మేడే కాల్ని ఇచ్చారు, కానీ మరో పైలట్ నుంచి రెస్పాన్స్ అయితే రాలేదు. అప్పటికే ఆ పైలట్ మరి ఏం అంటే అప్పటికే తను మృతి చెందడం జరిగిందా, లేకపోతే అంటే ఇప్పుడు మనకి ఫ్లైట్ ఆగిపోతుంది అని అంటే ఎవరికైనా భయమే కదా, ఏంటి ఏం జరగబోతుంది అనే ఒక భయాందోళనకు గురై కూడా హార్ట్ అటాక్తో చనిపోయిన వాళ్ళు కూడా అందులో ఎంతోమంది ఉన్నారు వాస్తవంగా. మరి అదే జరుగుంటుందేమో తెలియదు, కానీ అప్పటికే రెస్పాన్స్ రాలేదు. ఎయిర్పోర్ట్ గోడను దాటే ముందు విమానం కుప్పకూలిపోయింది. అంటే మనం కూడా చూసాం విజువల్స్లో అప్పుడు చాలా వరకు కూడా, ఎందుకంటే ఆ టేకప్ అయిన ఆ క్షణంలో కూడా ఆ మొత్తం కూడా బిల్డింగ్ని దాటే తరుణంలోనే లాస్ట్లోనే మొత్తం విమానము ఆ బిల్డింగ్లోకి చొచ్చుకుపోయినట్టు చూసాం మనం. ఎందుకంటే ఇలా వెళ్ళి ఇలా వెళ్ళిపోయింది అది మొత్తానికి కూడా కుప్పకూలడానికి. ఆ విజువల్స్ అన్ని కూడా మనం చూసాము. అంటే ఇంకా విత్ ఇన్ సెకండ్లో ఆ బిల్డింగ్ దాటేదేమో, కానీ దానికి ముందే కుప్పకూలిపోయింది. అంటే ఇక్కడ ఏదైనా టచ్ అయింది అనేది కూడా కనిపించట్లేదు. పోనీ ఏదైనా ఇంజన్లోకి వెళ్ళిపోయింది పక్షి కానీ ఎలాంటిదైనా అనేది కూడా ఇక్కడ ఏది లేదు. ఏం జరుగుంటుంది అనే విషయాల్లోకి కూడా ఇంకా వెల్లడించే అవసరం అయితే ఉంది. ఆ దాటే ముందే కుప్ప కూలిపోయింది. సీసీ ఫుటేజ్లో పక్షి ఢీకొన్న ఘటన ఏదీ కూడా కనిపించలేదు అని నివేదికలో పేర్కొన్నారు. మొత్తానికి చూసాం కదా, ఎందుకంటే ఆ సీసీ ఫుటేజ్లో కూడా ఎలాంటి పక్షి కూడా టచ్ చేయలేదు, టచ్ అవ్వలేదు అన్నట్టుగానే తెలిసింది అని ఆ నివేదికలో పేర్కొనబడింది. అలాగే మరి ఫస్ట్ ఇంజను విజయవంతంగా రన్ అయినప్పటికీ కూడా రెండో ఇంజన్లో పవర్ లేదు అని గుర్తించడం కూడా జరిగింది. ఇంకా బ్లాక్ బాక్స్ను కూడా అప్పుడు బయట పెట్టడం జరిగింది. ఆ బ్లాక్ బాక్స్లో కూడా పైలట్ అరుపులు వినిపించాయి మనకి. ఎందుకంటే మొత్తానికి విమానం ప్రమాదంలో ఉంది, ప్రమాదంలో ఉంది, ప్రమాదంలో ఉంది అనేది ఒకటి వినిపిస్తే, ఇంకొకటి ఏంటంటే mayday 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 call, ఈ కాల్ ఒకటి, ఈ రెండు కూడా రికార్డ్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా 15 పేజీల ఈ నివేదికలో ఇంకా ఏమున్నాయని వెల్లడించే ప్రయత్నం అయితే అధికారులు చేస్తూ ఉన్నారు. మరి అక్కడికి మోడీ గారు కూడా వెళ్ళి పరిశీలించడం జరిగింది ప్రతి ఒక్కటి కూడా. ఇంకొక విషయం ఏంటంటే ఈ టేకప్ అయ్యే ముందే, అంటే టేకప్ అయ్యేటప్పుడు వితిన్ సెకండ్స్లో ప్రమాదం జరిగింది కాబట్టి ఆ టేకప్ అయ్యే ముందు ఏం జరుగుంటుంది, అక్కడ ఏం చెక్ చేసుకోలేదా, ఎప్పటి నుంచి ఇంజన్ ప్రాబ్లం ఉంది అనేది ఇంకా బయటికైతే రాలేదు, వివరాలు ఏమీ వెల్లడించలేదు. అవి కూడా వెల్లడించే అవకాశం కూడా ఉంది ఆ వితిన్ సెకండ్స్లో ప్రమాదానికి గురవడంతో. కానీ అదృష్టం ఏంటంటే ఒకే ఒక్కడనే విధంగా ఒక్కరు మాత్రమే ప్రమాదం నుంచి బయటపడి బ్రతికి ఈరోజు మృత్యుంజయుడై నిలబడ్డాడు. కానీ మిగతా వాళ్ళంతా కూడా అక్కడ మృతి చెందడం జరిగింది. ఇంకొకటి ఎయిర్ ఇండియా విమానాలు ఎందుకు ఇలా ప్రమాదానికి గురవుతూ ఉన్నాయి అని చెప్పేసి కూడా మళ్ళీ సిబ్బంది అంతా కూడా చర్యలు చేపడుతూనే ఉన్నారు. ఇక్కడ ఇంకా ఈ అహ్మదాబాద్ ప్రమాదానికి సంబంధించి, విమాన ప్రమాదానికి సంబంధించి ఇంకా చాలా వివరాలు కూడా బయటికి వెల్లడించే అవకాశం ఉంది. 15 పేజీల నివేదికని, ఆ నివేదికలో ఇంకా ఏమున్నాయి అని వెల్లడించే అవకాశం ఉంది త్వరలో. మరి అవి తెలిసి అంటే ఇప్పటికీ కూడా ఆ ప్రమాదం తర్వాత చాలా కూడా ఫ్లైట్లని అప్రమత్తంగా చూసుకుంటూ ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. ఏదైనా రిపేర్స్ ఉన్నా కానీ చేయిస్తూ ఉన్నారు. అంతేకాకుండా జాగ్రత్తగా ఉండాలని అందులో ఎక్కిన ప్యాసింజర్స్ కూడా చాలా వరకు వాళ్ళు కూడా జాగ్రత్తలు పాటిస్తున్నారు. ఇంకా ఈ 15 పేజీలలో ఉన్న నివేదికను కూడా వెల్లడించే అవకాశం వెల్లడిస్తారు త్వరలో. ఎందుకు అంటే ఏం జరుగుంటుంది అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది కాబట్టి దానికి గల ఆ ప్రమాదానికి గల కారణాలు ఏంటో తెలిస్తే కూడా సిబ్బంది కూడా అలర్ట్గా ఉండొచ్చు అనే విషయంలోనే అవన్నీ వెల్లడించే అవకాశం అయితే ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.